AP రాజకీయాలు రాజుకుంటున్నాయి. ప్రతిపక్షాల పోరు మొదలైంది.
డి అంటే డి అంటూ పార్టీ అధినేతలు సమరశంఖం పూరిస్తున్నారు.
రాబోయే ఎన్నికల్లో కాబోయే నాయకుడి గురించి ప్రజల మాటల్లో తెలుసుకుందాం.
Hi hello, welcome to new TV Telugu. నేను మీ అమృత. సో మనకైతే ఏపీలో అయితే ఇంకా ఒక్క నెలలో అయితే ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి అనమాట. సో దీనికోసం అయితే అధికారంలో ఉన్న వైసీపీ మళ్ళీ అధికారం చేజిక్కించుకోవడం అయితే ప్రయత్నాలు అయితే చేస్తుంది. అలాగే ఇటు టీడీపీ జనసేన ఉమ్మడిగా కలిసి కూడా ప్రచారాలు అయితే చేయబోతుందన్నమాట. సో వీళ్ళు కూడా రావాలని ఎవరికి వారు గట్టి పోటీ అయితే ఇస్తున్నారు. అయితే ఈ క్రమంలో ప్రజల నాడి ఎవరి వైపు ఉంది? ఇటువైపు జగన్ వైపు ఉందా లేదా టీడీపీ జనసేన కలిపి వస్తున్నారు కాబట్టి వారి వైపు ఉందా? అసలు ప్రజల నాడి ఎవరి వైపు ఉందో తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం రండి. పేరేంటి?
వేదశ్రీ.
వేదశ్రీ గారు, ఇప్పుడు మనకి 2024 ఎలక్షన్స్ అయితే ఇంకొక నెలలో అయితే జరగబోతున్నాయి. సో ఈసారి నెక్స్ట్ సీఎం ఎవరు రావాలని మీరు కోరుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్.
ఎందుకని పవన్ కళ్యాణే?
ఎందుకంటే ఇప్పటిదాకా జగన్ వచ్చిందంత ఏం లేదు. కాకపోతే పవన్ కళ్యాణ్ వచ్చారనుకో, మా స్టూడెంట్స్ జాబ్స్ అవన్నీ ఇంకా అంటే ఇప్పుడు చాలా మందికి జాబ్స్ లేకుండా పాపం వాళ్ళు ఇంజనీరింగ్ అన్నీ చదివి కూడా ఏం జాబ్స్ లేకుండా ఉన్నారు. అదే ఇప్పుడు పవన్ కళ్యాణ్ వస్తే అదే ఒక్క ఆయన ఫిలిం అయినా ఆయన వద్దు అంటున్నారు, కానీ ఆయన కనుక వస్తే ఇప్పుడు ఇవన్నీ కన్స్ట్రక్షన్ అనేవి కాకుండా మిగతా అన్నీ కూడా అన్నీ బాగుపడతాయి. ప్లస్ అన్నీ
అంటే మీరు ఏ నమ్మకంతో వస్తాయి పవన్ కళ్యాణ్ వస్తాయి ఇవన్నీ జాబ్స్ వస్తాయి అనుకుంటున్నారు? మీకు ఎందుకు అలా అనిపిస్తుంది? అంటే ఇప్పుడు జగన్
యూత్ ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు కదా! యూత్ ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు కదా పవన్ కళ్యాణ్‌కి.
ఫ్యాన్స్ ఓకే, కానీ పవన్ కళ్యాణ్ కూడా ఇప్పుడు ఉద్యోగాలు ఇస్తారని ఏ విధంగా నమ్ముతున్నారు? ఏ నమ్మకంతో?
బై గాడ్ అనుకుంటున్నారు కదా చాలా మంది. ఆబ్వియస్లీ ట్రస్ట్ అనేది ఉంటది. సో, అందుకని.
సో జగన్ ప్రభుత్వంలో మీకేమి అభివృద్ధి కానీ లేకుంటే ఏమన్నా పథకాలు కానీ ఏమి అందలేదా?
అందినయి కానీ అందరికీ అందలేదు.
వచ్చాయి.
ఏదో కొంతమందికి, అది కూడా ఒక ఇంట్లో ఓన్లీ ఒక్కరికే. బట్ అందరూ ఉన్నారు కదా! ఇప్పుడు పెన్షన్స్ ఇస్తున్నారు. ఇప్పుడు పెన్షన్స్ అనేది ముసలి వాళ్ళకి ఇస్తున్నారు. కాకపోతే వాళ్ళు ఏంటి ఆ పెన్షన్స్‌తోనే ఇంకా ఇప్పుడు నెక్స్ట్ 5,000 ఇస్తారు అంటున్నారు.
ఇప్పుడు వాళ్ళు ఏం పనులు చేసుకోకుండా ఇంకా 5,000తో గడిపేద్దామని ఉంది. అంటే వాళ్ళకనేది ఒక వృత్తి అనేది వాళ్ళు చేసుకుంటే వాళ్ళు బాగుపడడానికి ఉంటారు. కానీ ఇప్పుడు వాళ్ళు అలా ఏం చేయట్లేదు కదా, జస్ట్ ఆ 5,000 ఇస్తే చాలు అనే దాంట్లో ఉంటున్నారు.
సో ఇప్పుడైతే మరి టీడీపీ జనసేన రెండు కలిపి వస్తున్నాయి. సో దాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తున్నారా? పవన్ కళ్యాణ్ ఒంటరిగా చేయట్లేదు అంటే మీకు ఇష్టమేనా అలా రావడం పర్లేదు అనిపిస్తుందా?
ఆబ్వియస్లీ.